హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. గార్డెనింగ్ చేసుకుంటున్నాను, మంచిగా ఆహారం తీసుకుంటున్నాను, చాలా చాలా బాగున్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మనం బీరకాయల మొక్కల గురించి. బీర ఉందండి, ఎప్పుడు అందరూ పండించే రేర్ వెరైటీ ఏం కాదు కదా అనుకుంటున్నారా? కాదండి. సమ్మర్లోని బీరకాయకి ప్రత్యేకంగా కేరింగ్ తీసుకోవాలి, చాలా కష్టపడాలి. అసలు summer beera అనేది వేరేగా ఉంటుందండి. మరి నార్మల్ బీర కన్నా summer beera వేరేగా ఉంటుందంట. ఆ విత్తనాలు అయితే నాకు Apparao sir happy gardeners group Hyderabad నుంచి అమ్మ మీకు పంపిస్తున్నాను అని అనేసి పంపించారు. అవి పెట్టాను. సమ్మర్లో సపరేట్గా బీర పెట్టుకోవాలి అనేసి నాకు తెలియదు. summer beera వేరేగా ఉంటుంది, ఆ సీడ్ అని నాకు తెలియదండి. అది ఆన్లైన్లో అక్కడ దొరుకుతుందట. మళ్ళీ విత్తనాలు ఎక్కడ దొరుకుతాయంటే నాకు కూడా తెలియదు. ఆన్లైన్లో దొరుకుతాయని చెప్పారు. నాకైతే సార్ పంపించారు. అయితే summer beera సపరేట్గా అది పెట్టుకుంటే మాత్రం చక్కగా వస్తుందండి. summer beera అంటే దేశవాళీయేనండి. అసలు నాకు ఇప్పుడు పండించిన తర్వాత నేను ఇప్పటికే 2-3 సార్లు హార్వెస్ట్ చేశాను. ఈరోజు మంచి హార్వెస్ట్ ఉంది, మీరు చూడబోతున్నారు. సమ్మర్లోని బీరకాయలు, బీర, ఆనబ ఇవన్నీ చాలా మంచిదండి, తినాలి. ఎందుకంటే అవి కొంచెం అందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా. చూస్తే మనం బీరకాయ కానుక నీళ్ళు పోయాక మగ్గబెడుతూ ఉంటే కొత్త కొత్త ఉడికి వాటర్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అంటే మనకి ఈ టైంలో అవి ఎక్కువగా తింటే ఈ సమ్మర్ వేడి నుంచి కాపాడుకోవడానికి కొంచెం బాడీకి చల్లదనం అనమాట ఇవన్నీ కూడాను. కాబట్టి బీర, ఆనబ మాత్రం కంపల్సరీగా సమ్మర్లోనే ఎక్కువ తినండి. అందుకే భగవంతుడు మన పుచ్చకాయ కూడా పెట్టాడు, వాటర్ మిలాన్, వాటర్ ఎక్కువ తీసుకోండి బాడీకి అని అనేసి ఆ విధంగా అనమాట. అయితే ఇప్పుడు వేసవిలో కూడా పండించడానికి వేరే బీర ఉందని తెలుసుకున్నాను కదా, అది నేను ఈరోజు విత్తనం పెట్టాను. చక్కగా మంచిగా వచ్చింది. అంటే లాస్ట్ ఇయర్ పెట్టినప్పుడు మామూలు విత్తనాలు అంటే బీర విత్తనాలు నార్మల్ విత్తనాలు పెట్టేస్తున్నాను, ఎప్పుడూను పెట్టేస్తున్నాను. సరిగా క్రాప్ సమ్మర్లో కొంచెం ఇబ్బందే కదా. అందులో ఈ సంవత్సరం చాలా ఎక్కువ హీట్ ఉందండి. అసలు మొక్కల్ని ఎంత కాపాడదామని మన తపన పడుతుంటా అవి వాడిపోతూ ఎండిపోతూ ఇలా పెద్ద కాయలు రావాల్సింది ఎంత ఎంత కాయలు వస్తూ అలాగ అవుతుంది అనమాట. ఎంతో కొంత రానివ్వండి, మనకి పెద్ద కాయలు అక్కర్లేదు. వింటర్లో మంచి మంచి పెద్ద పెద్ద కాయలు హార్వెస్ట్ చేసుకున్నాం. కానీ ఇప్పుడు మాత్రం చిన్న వచ్చినా కూడా మనకు అద్భుతమే, అమృతమే. మార్కెట్లో మా చుట్టుపక్కల వాళ్ళు అంటారు, అబ్బా మార్కెట్లో ఏం రేట్లు ఉన్నాయండి, ఈ ఎండలకు వాడిపోయినవే ఉంటున్నాయి, రేట్లు చూస్తే విపరీతంగా ఉన్నాయి, మీరు కూరగాయలు చక్కగా మీరు కొనకుండా పండించేసుకుంటారంటే అప్పుడు చెప్తాను, ఎంతో కొంత మీరు కూడా చెయ్యండి అమ్మా, మీరు కూడా పండించుకోండి. మీరు ఎంత ఖరీదు పెట్టినా ఆ పంట వేరు, అది మనం యూరియాలతో పండించిన పంట, ఇది మన నేచురల్ పంట అని చెప్తుంటాను. అది అయితే ఓకే అండి. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటనేసి అంటే వేసవిలో కూడా సపరేట్గా బీర ఉందటండి. మీరు ఈసారి పెట్టుకునేటప్పుడు వేసవి బీర పెట్టుకోండి. అందుకే నేను ఏం చేశానంటే, అమ్మ బాబాయ్ అసలు వేసవి బీర వేరేగా ఉందా, అయితే నేను నాకు నెక్స్ట్ వేసవికి నాకు బీర ఉండాలి అనేసి ఇదిగోండి ఒక కాయ అయితే నేను వదిలేసాను మొక్కకి. ఇది సీడ్ కోసం వదిలేసాను. చక్కగాను మంచిగా పెరిగింది, ఎంత బాగుంది చూడండి, మంచిగా పెరిగింది.
దీన్ని ఉంచేస్తున్నాను. వేసవి బీర విత్తనాలు సపరేట్గా ఉంటాయటండి, కాబట్టి మీరు వేసవి పెట్టుకుంటే మంచిగా క్రాప్ బాగుంటుంది. అలాగే సమ్మర్లో ఆనబ బీర కంపల్సరీగా పెట్టండి. ఎంతో కొంత క్రాప్ వచ్చినా కూడా అది ఆరోగ్యానికి మంచిదే కాబట్టి మనం సమ్మర్లోని మనం బీరకాయలు ఆనపకాయలు ఎక్కువ తినాలి కాబట్టి మంచిగా పండించుకుందాము. అయితే పోషకాల విషయానికి వచ్చేసరికి సమ్మర్లోని ఎక్కువ లిక్విడ్స్ ఇవ్వాలండి. ఎక్కువ లిక్విడ్స్ ఇస్తుంటే వాటికి కొంచెం అంటే మనకు కూడా సమ్మర్లో చూడండి ఎక్కువ లిక్విడ్స్ అయితేనే మనకు కొంచెం నీరసం లేకుండా ఉంటుంది సాలిడ్ కన్నాను. అలాగే ఎక్కువ లిక్విడ్, ఎక్కువ కడుగు నీళ్ళు ద్రావణం అయితే బాగా చలవ చేస్తుంది. అలాగే నాకు రెగ్యులర్ వీడియోస్ చూస్తున్నారు కదా, నేను ఎప్పటికప్పుడు ఏవేవి ఇస్తున్నాను అవన్నీ కూడాను అలాగే ఇచ్చుకుంటూ మనం లిక్విడ్ రూపంలో ఎక్కువ ఇచ్చుకుంటూ గార్డెన్ కొంచెమైనా కాపాడుకోవచ్చు ఈ సమ్మర్ నుంచి. ఓకే అండి, ఇప్పుడు మన బీరతీగ ఎక్కడుంది ఏంటి అదంతా చూసుకొని మనం చక్కగా హార్వెస్ట్ చేసుకుందాము. బీరతీగ ఇక్కడ పెట్టాను, అది అటువైపు నుంచి బాగా కనిపిస్తుంది, ఇటువైపు కన్నాను మీకు చక్కగా అల్లేసింది. ఇక్కడ శంఖపూలది ఉంది ఇటువైపు, పక్కన ఇది పెట్టి ఇదిగోండి ఇక్కడ పెట్టాను నేను. ఈ తీగ పెడితే అది అటు నుంచి అలా పెరుగు, ఇదంతా పైకి మా అన్ని పందిర్లన్నీ ఇలా పైకి ఉంటాయండి కాబట్టి మీకు పెద్దగా చూపించడం అవ్వదు. నాకన్నా చూసారు కదా ఎంత హైట్లో ఉన్నాయో, హైట్లో ఉన్నాయి కదా, ఇలాగా ఇలా ఉంటాయన్నమాట. అందుకు ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తూ మా బీరకాయలు చూద్దాం రండి. ఇంకెందుకు ఆలస్యం, మా తీగ ఎక్కడ ఉంది, బీరకాయలు హార్వెస్ట్ చేసేద్దాం పదండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ లైన్లో ఈ చివరన నేను చక్కగా ఒక కూలర్ టబ్లో పెట్టానండి మొక్క. ఈ లైన్లో ఇక్కడ ఎందుకు పెట్టానంటే పైకి పందిరి అల్లించడానికి ఇక్కడ అవకాశం ఉందన్నమాట. ఈ చెరుకు చూసారా, హార్వెస్ట్ అయిపోయింది. నిన్న హార్వెస్ట్ చేసాం కదా చెరుకు, అదనమాట. ఇదేమో ఇదిగోండి ఈ కూలర్ టబ్లో పెట్టాను నేను చక్కగాను మంచిగాను. ఎప్పుడంటే ఇది నేను రెండో నెల ఆఖరిలో పెట్టానండి. ఇదిగోండి మొదలు ఇక్కడ ఉందనమాట. ఇంకా మనకు తృప్తి వంగ మొక్క కూడా పెట్టేసాను. కక్కుర్తి మనకి <laughs> టబ్బులు మట్టి చూస్తే ఏదో ఒకటి పెట్టేస్తే. ఎండలకు చూడండి ఎంత పోషకాలు ఇచ్చినా కూడా ఎలా అయిపోయి పాపం చిన్న చిన్న కాయలు వస్తుంది అంటే ఈ మాత్రమే వస్తుందంటే ఆ పోషకాలు ఇవ్వబట్టేలండి. లేకపోతే ఈ సంవత్సరం ఎండలకు అసలు కూరగాయలు మార్కెట్లోనే అసలు పెద్దగా ఎక్కువగా లేవు, తగ్గిపోయినాయి కూరగాయలు. ఎందుకని అంత వాళ్ళు రసాయన పద్ధతులతో చేస్తేనే పండించలేము, మనం సేంద్రియ ఇంకెలా ఉంటుంది. కాబట్టి మనం ఏంటనేసి అంటే ఎంతో కొంత అలాగే మొక్కలకి ఇస్తూనే ఉండాలి. ఇదిగోండి పైకి ఈ విధంగా పాకిరేస్తుంది మాదంతా కూడా పాదు. ఈ విధంగా పాకురితే ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా ఒక కాయ వచ్చింది. కానీ ఇది ఎందుకో కానీ ఒక పెద్ద కాయ వచ్చిందండి, మిగతా అన్ని చిన్నవి వచ్చాయి. ఇక్కడ మాత్రం ఎందుకో విశాలంగా ఒక్కటే ఉండడం వల్ల ఏమో మరి బాగా వచ్చింది. ఇక్కడ శంఖపూలు పాదు ఉంటే దాని మీదకి ఇది అల్లేసింది అనమాట. ఈ సమ్మర్లో ఏం చేస్తామంటే ఏమీ డిస్టర్బ్ చేయనండి, మొక్కలు వాడిపోతాయి, నెక్స్ట్ ఇంటికి కూడా చల్లదనం ఉండాలి అనేసి నేను అలాగ ఉంచేస్తాను. వేసవి బీర అని అనేసి ఉంటుందని నాకైతే తెలియదు, ఈసారి తెలిసింది, ఇలా పెట్టుకున్నాను నేను. ఇదిగోండి ఇలా కొమ్మలు వీటి నుంచి కూడా ఇలాగా తీగలు సాగుతూ సాగుతూ ఇటు కూడా వచ్చి ఇటు రెండు కాయలు వేసింది. మీరు ఎంతమంది కూడా చూసారు కదా బీరకాయల హార్వెస్ట్, ఆ మొక్కేనండి ఇది. కాకపోతే లాస్ట్కి వచ్చేసరికి సైజ్ తగ్గిపోయినాయి అనమాట. ఏదైనా అంతే, ఇప్పుడు వంగ బండ ఏదైనా సరే ఫస్ట్ చెట్టు మొదటగా ఉన్నంత బలం తర్వాత ఉండదు కదా, తగ్గిపోతూ ఉంటుంది. ఇదిగోండి ఇది మాత్రం విత్తనాలు కొంచెం అంత గట్టి రాయిలాగా అయిపోయింది. ఇదిగోండి ఇవన్నీ చిన్న చిన్న ఇలా ఉన్నాయి.
ఇంకా ఇంకా వేరే దగ్గర ఇంకో మొక్క ఉందండి, అక్కడ కూడా చూద్దాం రండి. ఈ లైన్లో ఒక మొక్క, ఇది నేను ఇక్కడ లక్ష్మణ ఫలం మొక్క పెట్టిన టబ్బులో ఒక విత్తనం పెడితే ఈ విధంగా వచ్చింది లక్ష్మణ ఫలం మొక్క. అది పక్కన ఒకటి, అది ఇంకా పెరగలేదు కదా అని ఒక తీగని పెడదామని పెట్టేశాను అనమాట. టబ్బు ఖాళీ కొంచెం ఇష్టం ఉండదు, ఇలా అడ్జస్ట్మెంట్లు చేసేసుకొని పెట్టేసుకోండే ఇంకంతే. కానీ ఒకటి కాసింది, మొన్న ఒకసారి రెండు కాసింది అనమాట. ఎంతో కొంత కానివ్వండి, అలా ఎంతో కొంత పెడుతుంటే మనకి పచ్చదనం ఉంటుంది, ఇంటికి చల్లదనం ఉంటుంది, అప్పుడప్పుడు ఏవోటి వస్తూనే ఉంటాయి. ఇంకెందుకండి ఆలస్యం, గబగబా హార్వెస్ట్లు చేసేద్దాం, వంటకు రెడీ అయిపోదాం చక్కగాను. ఇవన్నీ దగ్గరగా చూపిస్తాను. చక్కగా చిన్న చిన్న కాయలు ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఇంకా పెరుగుతుందంటే చూశాను కానీ ఇంకా పెరగదని తెలిసిపోయిందండి. ఎందుకంటే బీరకాయ లేత ముదురా ఇంకా పెరుగుద్దా లేదా అనేది మనం కాయను చూసినప్పుడు అది పుష్టిగా ఇంకా అలా ఇలా ఉన్నది అంటే ఇంకా పెరగదండి. ఇంకా దానికి సైడ్ నరాల్లా ఉంటుంది కదా గీతలాగా, అది ఇంకా లోతుగా ఉంది అంటే ఇంకా కాయ పెరుగుద్ది అని అర్థం అనమాట. పైకి పుష్టిగా వచ్చేసింది, ఇంకా గీతలు పెద్దగా లేవు అంటే మరి ఇంకా కాయ పెరగదని అర్థం. ఇంకా దాని ప్రకారం మనం అది చిన్నదా పెద్దదా అని కాదు, మనం చక్కగా దాన్ని కట్ చేసేయడమే. ఇక్కడ చూసారు బీరపిందులు వచ్చినాయి, కానీ ఎందుకంటే పాపం ఇలాగ మాడిపోతుంది అనమాట. మరి పాలినేషన్ ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు, లేదంటే ఎండ వాతావరణానికి ఎండ దెబ్బ కూడా అయ్యి ఉండొచ్చు అనమాట. అందుకు చూసారు ఇక్కడ ఒక ఆల్రెడీ ఇక్కడ 3, ఇంకా అటువైపు కొన్ని ఉన్నాయి, ఇంకా అటువైపు కూడా వెళ్ళి కొన్ని కట్ చేద్దాం. ఇటువైపు కూడా కొన్ని ఉన్నాయి, ఇటువైపు కూడా హార్వెస్ట్ చేద్దాం. మావి తీగలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంటాయండి, ఇంకంతే. ఇంకా బీరపాది ఎండాకాలంలో మాత్రం బీర, ఆనబ, పొట్ల, దోస ఇటువంటి తీగజాతి కూరగాయలు మాత్రం మీరు కొంచెం మన డైట్లో మనం ప్లాన్ చేసుకుంటూ ఉంటే పండినా పండకపోయినా కూడా మనం తెచ్చుకునేటప్పుడు కూరగాయలు కొనుక్కునేటప్పుడు కూడా చక్కగా మనం డైట్ ప్లాన్ చేసుకుంటే సమ్మర్లోని మనకి కొంచెం ఈ నీరసము, ఎక్కువగా బీపీ షుగర్లు పెరిగిపోతాయండి ఎండాకాలం వచ్చేసరికి. ఎందుకంటే వాతావరణం హీట్ అలాగే ఉంటుంది, మనం తినే ఆహారం కూడా బట్టి కూడా ఉంటుంది. అందుకే హీట్ ఎక్కువ ఉంది కాబట్టి మనం చలవ చేసే ఆహారాలు తినాలన్నమాట. చలవ చేసే ఆహారాలు అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఈ 4 రకాల తీగజాతులు, కొంచెం మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, బొండాలు, ఇవన్నీ కూడా మనం మనకు నేచురల్గా దొరికేవన్నీ కూడా ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే సమ్మర్ను కూడా మనం వేడి చేయకుండా మంచిగా మనం టైంకి నిద్రపోతూ, టైంకి కష్టపడుతూ, టైంకి తింటూ, టైంకి ఇలాగ ఇవన్నీ చేస్తూ ఉంటే టైం ప్రకారం అన్నీ పాటించుకుంటే చాలా బాగుంటుంది. అబ్బా 5 కాయలు వచ్చేసినాయండి, ఇంకా అటువైపు ఉన్నాయి. ఇంకా సంతోషం, ఒక్కొక్క కాయ పెరుగుతూ ఉంటే ఒక్కొక్క రకమైన ఆనందం పెరిగిపోతూ ఉంటుంది అనమాట. ఇటువైపు మొత్తం ఇక్కడ ఎన్ని తీగ జాతులు ఎన్ని తీగలు సారీ ఎన్ని మొక్కలు అనుకుంటున్నారు? ఇవి మొత్తం 3 మొక్కలండి. సిమెంట్ కుండీలు ఒకటి పెట్టాను, ఆ కూలర్ టబ్బులో 2 పెట్టాను, అలా అనమాట. కూలర్ టబ్బు 2 కన్నా ఇంకా ఎక్కువ కాయదనమాట. చూసారు కదా, ఈ కాయలన్నీ కూడా ఇంకా పెరగవు, మీకు చూస్తే అర్థమైపోయింది కూడా కదా. ఇక్కడ ఈ తీగలా పెరుగుతూ అలా వచ్చి ఇక్కడ పెరిగేసింది. ఆ తీగలు దేనికి కట్టాను అనుకుంటున్నారు? మా బట్టలు ఆరబెట్టుకోవడానికండి. టెర్రస్ మీద మొక్కలు పెట్టేసాం, బట్టలు ఆరబెట్టడానికి లేదు అని ఇబ్బంది పడకుండా ఈ సందు నేను బట్టలు ఆరబెట్టుకోవడానికి ఇలా తీగలు సెట్ చేసుకొని ఉంచుకున్నాం అనమాట. ఇంకొక కాయ ఉందండి, ఒక చెట్టుకు ఒక కాయ వచ్చిందని చూపించాను కదా, అక్కడ కూడా వెళ్ళి హార్వెస్ట్ చేసేద్దాం పదండి. ఈ లోపలికి వెళ్ళి ఇక్కడ ఉందండి ఒక కాయ చక్కగాను.
ఇవన్నీ ఒకే రోజుకి హార్వెస్ట్ రెడీగా ఉన్నాయి. ఒకసారి అయితే ఒక కాయ పెరుగుద్ది, మిగతా చిన్నగా ఉంటుంది. ఒకరోజు రెండు పెరిగితే ఒకరోజు చిన్నగా ఉంటుంది. కానీ ఈరోజు అలా కాదు, అన్నీ సమానంగా మంచిగా పెరిగాయి. ఈ మొక్క బాగా పెరిగిపోయింది హైట్ చూడండి. కట్ ప్రూనింగ్ చెయ్యాలి ఇంకా దీన్ని. ఇక్కడ ఒక బీరకాయ ఉంది, ఒకేసరికి పెరిగాయి కాబట్టి చక్కగా నాకైతే మాత్రం ఈ బీరకాయలన్నీ కూడా కూర చేస్తే తొక్కలన్నీ పచ్చడి చేసేద్దాం. రెండు పూటలకి హ్యాపీ హ్యాపీగా సరిపోద్ది. ఇప్పుడు ఎన్ని వచ్చాయి అబ్బా, ఎన్ని వచ్చాయి చూద్దాము. కానీ ఇంకా ఉన్నాయండి బీరకాయలు, <laughs> ఇంకా కొయ్యాల్సినవి ఉన్నాయి. మొత్తం ఇక్కడికి 9 కాయలు వచ్చాయండి. అదిగోండి, 1 2 3 4 5 6 7 7 7 కాయలు వచ్చాయి. 9 కాదు 7 వచ్చినాయి అనమాట. ఎంత ఆనందమో, ఫేస్ వెలిగిపోతుంది కదండి. <laughs> ఇంకా మిగతా ఇంకా ఉన్నాయి చూద్దాం పదండి, ఇంకెక్కడ ఉన్నాయేమో. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, కానీ చాలా చిన్నవి అనమాట. ఇంక పెరగవేమో అనుకుంటున్నాను, ఎందుకంటే దీనికి పొట్టలాగా వచ్చేసింది కదా, అవి పెరగు. ఇదిగోండి ఇది కూడా ఇంకా ఇంక ఒక కాయ కోసం ఏం దాస్తాంలే, ఇంకా కోసేద్దాం అనుకుంటున్నాను. ఇరుకులో ఒకటి వచ్చిందండి. ఇదిగోండి ఇంక చిన్నవి కూడా కోసేయడమే, ఎందుకంటే మనకి పచ్చడి కూడా అనుకుంటున్నాం కదా ప్లాన్లో, అందుకు ఇలాగ చక్కగా మంచిగా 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 నాకు బుట్ట నిండా కాయలు వచ్చేసినాయి. అది సమ్మర్లోని బీరకాయలు రావడం చాలా ఆనందంగా ఉంది. బయట చాలా ఎక్కువ కాస్ట్ ఉందండి.
ఫ్రెండ్స్, మనం మంచిగా బీరకాయలు హార్వెస్ట్ చేసుకున్నాము. కూరలోకి పచ్చిమిర్చి కావాలని గార్డెన్ అంతా వెతుకుతున్నాను. కొంచెం ఇప్పుడు సమ్మర్ కదా, బాగా తగ్గిపోయి అసలు ఎంత బాగా వచ్చేదండి. 4 రోజుల ఎండకు మాత్రం అసలు చాలా మొక్కలు మాత్రం చూస్తే అలా అయిపోయినాయి. పెద్ద పెద్ద ఆకులతో చాలా బాగుంది, చెట్టు నిండా పూతతో కూడా ఉంది. కానీ అసలు మనం ఎంత పోషకాలు ఇచ్చినా ఏం చేసినా చూడండి ఇలా వస్తున్నాయి అనమాట. పచ్చిమిర్చి ఈ విధంగా వస్తుంది, చిన్న కాయలే పండిపోవడం. మరి ఏం చేయలేం, మనమే తట్టుకోలేకపోతున్నాము ఈ ఎండలకి. అందులో విజయనగరంలో చాలా ఎక్కువ ఉంటుందండి ఎండ మాత్రం. అసలు ఏంటో అసలు ఈ వాతావరణాలు ఇలా ఉంటే ముందు ముందు ఫ్యూచర్ ఎలా ఉంటుందా అని భయమేస్తుంది. కాబట్టి అందరం కొంచెం ఇంటి ముందు ప్లేస్ ఉంటే పెద్ద మొక్కలు వేసుకోవడం, ఇలా కొంచెం ఆహారాన్ని తయారు చేసుకోవడం, ఇలాంటివన్నీ చేసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఇదిగోండి చూడండి ఎలా ఉన్నాయి పచ్చిమిర్చి, ఎలాగా వాడిపోతున్నట్టుగా. ఇదిగోండి ఇంతకన్నా ఇంకా ఆశించడం వేస్ట్, పెరగవు, ఇంకా కోసేస్తున్నాను అందుకే మొత్తం. ఇదిగోండి వచ్చే కానీ క్రాపు, కాకపోతే ఈ మాత్రమే వచ్చింది, ఇంకా అదృష్టం మనకి. మార్కెట్కి వెళ్ళి పచ్చిమిరకాయలు కొనుక్కోకుండా ఈ మాత్రం వచ్చింది అదృష్టం, ఇంకంతే. ఒక 2 రోజులు కూరల్లోకి, 2 రోజులు కూరల్లోకి చక్కగాను. అమ్మయ్య, ఈ మాత్రం ఇప్పుడు నేను హ్యాపీగా ఇది ఎందుకు ఈ పచ్చిమిర్చి కూడా చెప్తానండి. ఎందుకు అనుకుంటున్నారు, ఇప్పుడే బీరకాయలు హార్వెస్ట్ చేశాను. కాయలంటే కూర వండుకుంటాము, తొక్కలు వేస్ట్ చేయం కదా మనం. బీరకాయ తొక్కలు మంచిగా పచ్చడి చేసుకుంటాం కదా, బీరకాయ తొక్కల పచ్చడిలోకి నాకు పచ్చిమిర్చి చక్కగా వచ్చేసింది అనమాట. ఆ తొక్కలు ఈ మిరపకాయలు కలిపి మంచిగా నేను పచ్చడి చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా వచ్చాయో.
<laughs> బాగున్నాయి కదా, చిట్టు చిట్టిగా పొట్టు పొట్టిగా ఏవోటి రానివ్వండి, మనం బయట కొనుక్కొని ఉంటే చాలు ఇంకా. ఓకేనా? ఇవి చక్కగాను బీరకాయల్లోకి పక్క పచ్చడి చేసేద్దాం పదండి. అయ్యా, ఈరోజు హార్వెస్ట్ కంప్లీట్ అయిందండి. చక్కగా నాకు ఎన్ని బీరకాయలు వచ్చాయి, ఎన్ని పచ్చిమిరకాయలు వచ్చాయి, ఈరోజు ఏ హార్వెస్ట్ చేశాను లెక్క పెట్టుకుంటాను డైలీ, అదొక ఆనందం. చక్కగాను ఈ చిన్న చితక కాయలు కూడా తిరిగి ఎందుకు వస్తానంటే ఇది పొట్టిగా ఉంటుంది మరి పెరగదని, ఇలా పొట్ట వచ్చేస్తుందంటే ఇంకా పెరగదనమాట. ఈ చట్నీలో పడేద్దాం, ఓకేనా? చక్కగా 1 2 3 4 5 6 7 8 9, చక్కగా 9 చిన్న చిన్న బీరకాయలు 9 మంచిగా పచ్చిమిర్చి కోసుకున్నాం. ఇది ఈరోజు వీడియో. ఈ పక్కన చూడండి, నేను ఇక్కడ నిలబడి ఇది చేస్తుంటే స్మెల్ భలే వస్తుంది, <laughs> ఎంత బాగుంది చూడండి. అబ్బా, నేను చూడలేదు అసలు ఇప్పటి వరకును. చక్కగా స్మెల్ ఎంత బాగా వస్తుందో చూడండి, బాగుంటాయి కదా. మధ్య మధ్యలో చక్క మొన్నటిదాకా మల్లెపూలు చాలా ఎక్కువగా వచ్చాయి, కొంచెం వర్షం పడిన తర్వాత తగ్గాయి. ఇప్పుడు లిల్లీలు, వర్షానికి లిల్లీలు బాగా పోస్తున్నాయి, చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్లాంట్స్ కూడా మన గార్డెన్కి అక్కడక్కడ పూల మొక్కలు పెట్టడం వల్ల ఏంటనేసి అంటే మనకి ఆ స్మెల్, ఫ్లేవరు ఆ పువ్వులే కాకుండా మనకి బీస్ కూడా వస్తాయండి. అంటే మనకి ఆ తేనెటీగలు అవిను, మన కందిరీగలు, బీస్ అవన్నీ, సీతాకోచిలకలు ఇవన్నీ కూడా పుష్పాలు ఉంటే ఎక్కువగా వస్తాయన్నమాట. వీటికి ఆకర్షణకి అవి వస్తాయి, అది ఇవి వాటికి ఆకర్షణ వస్తాయి. వచ్చినప్పుడు ఏంటంటే మనకి పువ్వులు ఉంటాయి కదా, బీర పువ్వులు, ఆన పువ్వులు, కూరగాయల పువ్వులు ఏవైనా కూడా పాలినేషన్ చేసి పెడుతూ ఉంటాయి. ఈ పువ్వులతో పాటు వాటిని కూడా ఆకర్షించి వాటి మీద వాలి వాటిని పాలినేషన్ చేసి పెడతాయి అనమాట. కాబట్టి మన గార్డెన్లో అక్కడక్కడ చుట్టూరా నాకు అక్కడక్కడగా పూల మొక్కలు పెట్టుకుంటాను. అసలు పూల మొక్కలు నేను మర్చిపోతున్నాను మీకు వీడియోలో చెప్పడం. నేను చుట్టూరు ఉంటున్నాయి పూల మొక్కలు. ఈ రోజు ఇక్కడికి వచ్చి నేను ఇవి సర్దుకుంటుంటే స్మెల్ చూసి అబ్బా ఏంటి స్మెల్ వస్తుంది, లిల్లీ స్మెల్ అని అనేసి చూసుకున్నాను. చాలా బాగుంది కదా, లిల్లీ మొక్కలు అక్కడక్కడ పెట్టండి, మంచి స్మెల్ వస్తాయి. ఓకే అండి ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. కొన్ని విషయాలు మీకు ఏదైనా కొంచెం షేర్ చేయగలిగానని అనుకుంటున్నాను. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫస్ట్, కొంచెం మీకు నచ్చితేనే లైక్ చేయండి, పోనీ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి వేసవిలో కూడా సపరేట్ బేర్ పెట్టుకుంటే మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు అనే విషయం తెలుసుకున్నాం కదా. కొంత గార్డెనింగ్ ఫ్రెండ్స్కి ఇది షేర్ చేయండి. మొదటగా చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోక్కర్లేదు, ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయిపోయిన వాళ్ళైతే మరి చేసుకోక్కర్లేదు. నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. రేపు కలుద్దామండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. బాయ్ అండి.